హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇప్పుడు నేను ఇక్కడ పది రకాల ఆకుకూరలు అనేది పెడుతున్నానండి. ఈ పది రకాల ఆకుకూరలు ఎలా పెట్టుకోవాలి, మనకు ఏది ఎన్ని రోజులకు మనకు మొలకలు వస్తాయి, అలాగే ఆ పెట్టుకున్న తర్వాత మనము ఆ సీడ్స్ను ఆ చీమలు ఉంటాయి కదా, చీమలు ఎత్తుకపోకుండా మనం ఏం జాగ్రత్త తీసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ముందుగా మనము ఏవైనా ఆకుకూరలు పెట్టుకుంటప్పుడు టబ్బు హైట్ ఉంటుంది కదా, హైట్ మినిమం మనకు త్రీ ఇంచి ఉంటే సరిపోద్దండి. త్రీ ఇంచి పైన ఉండాలా, త్రీ ఇంచి లోపల ఉంటే మనకు కరెక్ట్గా రాదు. ఇప్పుడు నేను ఏమేమి ఆకుకూరలు పెడుతున్నానంటే చూడండి, ఫస్ట్ గోంగూర, ఇది పాలకూర, ఇది కొత్తిమీర, ఇది మెంతికూర, ఇది కోయగూర, ఇది పెరుగు తోటకూర, ఇది చుక్కకూర, ఇది చెట్టు బచ్చలండి, ఇది తోటకూర, ఇది సోయగూర, ఇది గంగబోయిలి కూర. ఇప్పుడు ఇవన్నీ నేను ఎలా పెట్టుకోవాలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ముందుగా మనము ఈ గోంగూర విత్తనాలు ఎలా పెట్టాలనో ఇప్పుడు నేను చూపిస్తాను, చూడండి. ఎప్పటికైనా ఈ గోంగూర విత్తనాలు పెట్టేటప్పుడు మొత్తం చల్లకండి. చల్లితే ఏమైందంటే మనకు ఆ గ్రోతింగ్ అనేది మీకు తక్కువ వస్తుంది. అందుకని ఇలా చిన్న చిన్న హోల్స్ చేసుకోండి. అది కూడా ఒక వన్ వన్ ఇంచ్ గ్యాప్లు ఉంటుంది కదా, అలా హోల్స్ చేసుకొని ఒకటి లేదా రెండు సీడ్స్ పెట్టుకోండి. ఎందుకంటే మనము మొత్తం చల్లినాం అనుకోండి, మనకు అవి దగ్గర దగ్గర పడతాయి కాబట్టి మొక్కకు మొక్క దగ్గర పడదు అనుకోండి, మీకు గ్రోతింగ్ అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మనము ఈ సీడ్స్ ఒకటి లేదా రెండు పెట్టుకుంటాం కదా, పెట్టుకున్నప్పుడు మనము ఆకు కట్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. మనం ఏంటంటే ఆకు కట్ చేసుకుంటున్నాం అనుకోండి, మళ్ళీ మనకు అది ఆకు అనేది వస్తుంటుంది. చల్లినాం అనుకోండి మీకు ఆ మొక్క పెరగదు. పెరగకుండా మనకు ఆ కొద్దిగా తక్కువ రావడంతో మనం మొత్తం పీకేయాల్సి వస్తుంది. అందుకని ఆకు కట్ చేయాలనుకోండి, మీకు ఒక్కోటి ఒక్కోటి లేదా రెండు రెండు విత్తనాలు పెట్టుకోండి, మీకు గోంగూర చాలా బాగా వస్తుంది. ఒక త్రీ మంత్స్ వరకు మీరు ఈ గోంగూర కట్ చేసుకుంటే మీకు వస్తూనే ఉంటుందండి. తర్వాత ఈ పాలకూర విత్తనాలు అండి. ఈ పాలకూర విత్తనాలు కూడా సేమ్ మనము ఏవైతే మనం గోంగూర విత్తనాలు పెట్టుకుంటాం కదా అలా పెట్టుకోవాలా. అవి కూడా మనము ఒకటి లేదా రెండు సీడ్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఒక సీడ్ రాకపోతే ఇంకొక సీడ్ వస్తుంది అనమాట. ఒకవేళ మనకు కొద్దిగా ఎక్కువ వచ్చినా కూడా మనం తీసి మనం పక్కల మళ్ళీ నాటుకోవచ్చండి. పాలకూర మనము ఒక మనకు ఒక one one and half inch two inch పెరిగిన తర్వాత మనం నాటుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది.
తర్వాత ఈ కొత్తిమీర అండి. ఈ కొత్తిమీర విత్తనాలు మనము మొత్తము అది కూడా చల్లకూడదు అనమాట. మనం ఏం చేయాలంటే ఇట్లా లైన్లు గీసుకోవాలా. ఈ లైన్లు గీసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుందండి కొత్తిమీర. ఇంకొకటి మనకు ఈ స్క్వేర్ ఉందనుకోండి, మీరు ఇట్లా స్ట్రైట్గా ఆ గీతలు అనేది గీసుకొని మనం ఈ సీడ్స్ పెట్టుకోవాలా. ఒకవేళ మనకు రౌండ్గా ఉందనుకోండి, రౌండ్గా ఏదైతే టబ్ ఉందో ఆ టబ్బులో రౌండ్గా ఉంది కదా, ఆ రౌండ్గా మనము అలా చేసుకొని మనం ఆ సీడ్స్ అనేది పెట్టుకోవాలండి. ఏదేమైనా కూడా మనము ఈ కొత్తిమీర మాత్రం మొత్తం చల్లకూడదు అనమాట. ఇలా లైన్లు గీసుకోండి. రౌండ్గా ఉంటే మీరు రౌండ్గా గీ గీతలు గీసుకొని వేసుకోండి. అట్లా స్క్వేర్ ఉందనుకోండి, ఇలా మనకు స్ట్రైట్గా లేదా వర్టికల్గా లేదా హారిజంటల్గా గీతలు గీసుకొని మీరు పెట్టుకున్నారు అనుకోండి, ఆ మొక్కకు మొక్కకు సప మీకు ఆ మొక్కలు అనేది పడకుండా కరెక్ట్గా కొత్తిమీర అనేది వస్తుంది. చాలామంది కొత్తిమీర పడిపోతుంది అంటారు కదా, మొత్తం చల్లినాం అనుకోండి ఆ కొత్తిమీర అనేది పడిపోతుంది. ఇంకొకటి మనకు ఆ గ్రోతింగ్ అనేది తక్కువ ఉంటుంది, అంటే సీడ్స్ అన్నీ మనకు అక్కడక్కడ పడి ఒక దగ్గర పడకుండా ఉంటాయి కదా, అప్పుడు గ్రోతింగ్ ఎక్కువ తక్కువ వస్తుంది కదా, అప్పుడు కూడా మనకు కొత్తిమీర అనేది ప్రాబ్లం వస్తుంది. అందుకని మీరు ఇలా హారిజంటల్కి కానీ వర్టికల్కి కానీ లేదా స్క్వేర్కి కానీ మీరు ఇట్లా గీతలు గీసుకొని పెట్టుకోండి, చాలా బాగా వస్తుంది కొత్తిమీర. తర్వాత మనము మెంతి కూర అండి. ఈ మెంతి కూర కూడా సేమ్ మనము ఆ పాలకూర ఇది కొత్తిమీర ఎలాగైతే పెట్టుకున్నామో అలాగే పెట్టుకోండి. ఎందుకంటే మెంతి కూర కూడా మనకు అలా చల్లినామనుకోండి మీకు కరెక్ట్గా రాదు. ఇలా మనము ఆరు జంటలకు కానీ వర్టికల్కి కానీ మనం ఇలా లైన్లు గీసుకోవడం కానీ, లేదా రౌండ్ టబ్ అయితే మనము స్క్వేర్గా ఆ లైన్లు గీసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మీకు మెంతికూర చాలా బాగా వస్తుందండి. ఎందుకంటే ఆ మెంతికూర మనకు పడిపోకుండా వచ్చిందనుకోండి చాలా క్వాలిటీగా వస్తుంది. ఆ పెరగడం కూడా చాలా ఎక్కువ పెరుగుతుందండి. మనం ఎంత పెరుగా పెంచుకుంటే అంత మెంతికూర అనేది పెరుగుతుంది. ఇలా మీరు ఆ గీతలు గీసుకునే మెంతికూర కూడా మెంతికూర కానివ్వండి కొత్తిమీర కూడా పెట్టుకోండి, చాలా బాగా వస్తుంది. తర్వాత ఈ చుక్కకూర అండి. ఈ చుక్కకూర మనము ఇది కూడా చల్లకూడదు అనమాట. ఇది ఆ హోల్స్ చేసుకోవాలా, ఆ చిన్న చిన్న హోల్స్ చేసుకుని పెట్టుకోవాలి. చూడండి, ఇలా మనము చిన్న చిన్న హోల్స్ చేసుకున్నాం కదా, వన్ ఇంచి లేదా టూ ఇంచ్ అయినా పెట్టుకోండి. ఇది ఎందుకంటే ఇది చాలా ఏపుగా పెరుగుతుంది, ఎక్కువ బ్రాంచీలు వస్తాయి అన్నమాట ఈ మెన్ ఈ చుక్కకూరకు. ఇది కూడా సీడ్స్ చూడండి దాని లోపల ఉంటాయి, చిన్నగా ఉంటాయి. ఆ పైన కవర్ తీయకూడదు, డైరెక్ట్గా అట్లనే మనము ఒకటి లేదా రెండు మూడు పెట్టుకోండి. ఎందుకంటే ఈ చుక్కకూర మనం పెట్టిన సీడ్స్ అన్నీ రావు. మనం ఒక పది పెట్టినాం అనుకోండి రెండో మూడో వస్తాయి, అంతకంటే ఎక్కువ రావండి. అందుకని మీరు ఇట్లా హోల్ చేసుకొని ఒక మూడు నాలుగు అట్లా ఎన్ని ఉంటే అన్నీ మీరు పెట్టేసేయండి. మీకు ఒక ఒకవేళ ఎక్కువ తక్కువ దగ్గర బొగ్గర వచ్చినాయి అనుకోండి, అవి మళ్ళీ మనము అవి ఒక two three inch four inch వచ్చిన తర్వాత నాటుకుంటే మీకు మొలుస్తాయండి. ఇంకోటి చుక్కకూర మనం ఒక్కసారి పెట్టుకున్నాం అనుకోండి, మీకు మూడు నెలల వరకు హార్వెస్టింగ్ చేసుకోవచ్చండి. అది బ్రాంచ్లు ఎక్కువ వస్తాయి అన్నమాట మనకి, ఎందుకంటే చెట్టు బాగా పెరుగుతుంది అనమాట. ఒక ఆ ఒక ఈ సైజు కుండీలో మీకు ఒక నాలుగు మొక్కలు ఉన్నా కూడా చాలా ఆకు వస్తుందన్నమాట.
అందుకని మీరు చుక్కకూర కూడా చల్లకుండా ఇలా హోల్స్ చేసుకొని పెట్టుకోండి, చాలా బాగా వస్తుంది. తర్వాత మనకు సోయగూర అండి. ఈ సోయగూర కానివ్వండి, కోయగూర కానివ్వండి, ఈ రెండు మనము ఆ చల్లుకోవాలన్నమాట. ఇది చూడండి, మనం ఒక ఇది రెండు ఒకేదంతా పెడుతున్నా కాబట్టి నేను రెండు పార్టీషన్ చేస్తున్నాను. ఇలా రెండు పార్టీషన్ చేసి రెంటలు పెట్టుకోవచ్చు. అప్పుడు ఏం చేయాలంటే మనము మధ్యలో ఏదైనా ఒక కర్ర పెట్టుకోండి మనకి, ఎందుకంటే ఆ సీడీ ఉత్తలు ఈ సీడీ ఉత్తలు పడకుండా మనకు ఐడెంటిఫై కోసం మనం ఏవేది పెడుతున్నాం అనేది మనం తెలియడం కోసం అన్నమాట. ఇలా పెట్టుకొని వేసుకుంటే మీకు బాగా వచ్చండి. ఇవన్నీ మనం సన్న సన్న సీడ్స్ కాబట్టి చల్లుకోవాలి మొత్తం. అవి ఏంటంటే మనం ఆ హోల్ చేసుకుని వేసుకుంటే మీకు కరెక్ట్ రాదు. మొత్తం చల్లండి, కొద్దిగా ఎక్కువ చల్లండి. సోయగూర కానీ కోయగూర కానీ తోటకూర కానీ ఏవైనా కూడా చిన్న చిన్న సీడ్స్ ఉంటాయి కదా, అవి చల్లండి. చల్లితే మీకు కరెక్ట్గా మొత్తం వస్తుందన్నమాట. ఇది చల్లిన తర్వాత మనం అవన్నీ మళ్ళీ కలపాలి, అన్నీ ఒక దగ్గర పడతాయి అన్నమాట. ఎందుకంటే సీడ్స్ చిన్న చిన్నగా ఉంటాయి కదా, అవన్నీ అట్లా ఇట్లా జరిపినాం అనుకోండి మొత్తం సమానంగా అవుతాయి. ఆ సమానంగా అయినప్పుడు మనం ఏం చేయాలంటే మనం మట్టి పైన పోయాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇవి గీతలు గీసుకొని మనం పోస్తలేం కాబట్టి పైన మనం ఒక మట్టి పోసుకున్నాం అనుకోండి మీకు బాగుంటుంది. తర్వాత ఇది కూడా సేమ్ మనం అది ఎట్లా పెట్టినామో ఇది కూడా అలా పోసి మట్టి పోసి పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు మన చెట్టు బచ్చలి ఇది కూడా మనము ఏదైతే ఆ గోంగూర పాలకూర పెట్టామో అలాగే ఓల్ చేసి పెట్టుకోవాలా. ఇది కూడా చాలా ఏపుగా పెరుగుతుందండి. అంటే మనకు తీగ కాదు, ఇది ఓన్లీ చెట్టు టైపులో వస్తుంది అనమాట, చెట్టు బచ్చలి అనమాట. ఆ బచ్చలి మనకు ఒక ఐదారు మొక్కలు వచ్చినా కూడా సరిపోతుందండి, చాలా ఆకు వస్తుంది మనకి. ఇది కూడా మనం ఓల్ చేసుకొని ఒకటి రెండు డేస్ పెట్టుకోండి. ఎక్కువ తక్కువ అయింది అనుకోండి మళ్ళీ మనం నాటుకోవచ్చు. తర్వాత ఈ తోటకూర అండి. ఈ తోటకూర కానీ మనకు సోయకూర, ఇది ఆకుకూర, ఈ చిన్న చిన్న ఆకు ఉంటాయి కదా, ఇవి ఏవైనా కూడా సేమ్ మనం ఎట్లయితే సోయకూర పెట్టుకున్నామో ఈ తోటకూర కూడా సేమ్ అలాగే పెట్టుకోవాలండి, అంతే, ఏం లేదు. ఇలా మీరు సింపుల్గా అన్ని రకాల ఆకుకూరలు అనేది మీరు ఇలా పెట్టుకోవచ్చండి.
చూడండి, ఇప్పుడు మనము ఆకుకూరలు పెట్టుకున్నాం కదా, ఆ పెట్టుకోవడం ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు చూడండి, ఇది పెట్టి నేను వన్ డే అయిందని నిన్న పెట్టాను. ఈరోజు చూడండి చీమలు చూడండి ఎలా వచ్చాయో అవి చూడండి. మొత్తం ఇది ఏంటంటే తోటకూర, ఈ ఖాళీ ఇప్పుడు ఏంటంటే తోటకూర ఆ సోయకూర వరకే వచ్చినాయి, అక్కడ పోలేదన్నమాట. మనం ఎలాగే వదిలేసినాం అనుకోండి, మొత్తం మొత్తం మనం ఏవైతే సీడ్స్ పెట్టినా మొత్తం పోతాయి. అక్కడ చూడండి, మీరు బాగా గమనించండి, ఆ సీడ్స్ వేసుకపోతున్నాయి చూడండి. ఆ తోటకూర సీడ్స్ చూడండి, చిన్న చిన్న వైట్గా తెల్లగా ఉన్నాయి చూడు, అవి పట్టుకపోతున్నాయి చూడండి. ఇలా మనకు ఒక వన్ అవరు ఆ చీమలను వదిలేసినాం అనుకోండి, మీరు పెట్టిన సీడ్ ఏది కూడా మీకు ఆ టబ్బులో మిగలదండి, మొత్తం వెళ్ళిపోతుంది. చాలామంది ఇది వదిలేసి మనం ఆ సీడ్స్ పెట్టినాం కదా మనకు మొలకలు రాలేదనుకుంటారు కదా, కాదండి. మీరు సీడ్స్ పెట్టినప్పుడు ఎప్పటికైనా కూడా ఆ సీమలకు మాత్రం చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇది ఎందుకంటే ఈ మనం ఎంత పెట్టినా కూడా ఆ సీమలు మనకు వస్తుంటాయి కాబట్టి ఆ సీడ్స్ పెట్టినా ఎత్తుకుపోయినాయి అనుకోండి, మనకు మొలకలు అనేది రావు. చూడండి, ఇప్పుడు మనం ఆ సీడ్స్ చీమలు ఎత్తుకపోతున్నాయి కదా, అది ఎత్తుకపోకుండా మనం ఏం చేయాలంటే చూడండి, మనకి ఇలా ఫెర్టిలైజర్ షాప్లో మీకు దొరికితే ఇట్లా చీమల మందు అంటే దొరుకుతుందండి. ఈ కంపెనీ కాదు, దీనికి నాలుగైదు కంపెనీలు ఉంటాయి. ఏవైనా కూడా మనకి ఇది కెమికల్ అనమాట, ఇది చాలా పాయిజన్ ఉంటుంది, ఇది చాలా జాగ్రత్తగా వాడాలి. ఇది మనము టబ్బు ఆ మట్టిలో పోయకూడదు అనమాట. ఖాళీ మనం ఆ కింద ఆ ఏదైతే స్లాబ్ ఉంది కదా, స్లాబ్ మీదే పోసుకోవాలి. ఇది మనము వన్ లీటర్కు ఫైవ్ ఎంఎల్ నుంచి టెన్ ఎంఎల్ పోసుకోవచ్చు అండి. కొద్దిగా ఎక్కువ పోసినా ఏం కాదు, మనకేంటంటే మనం మట్టిలో స్ప్రే చేయం కాబట్టి, మనం ఏంటంటే ఆ స్లాబ్ మీద పోస్తున్నాం కాబట్టి కొద్దిగా ఎక్కువ కలుపుకున్నా మనకేం ప్రాబ్లం లేదు. ఇది నేను ఎప్పుడో ఆ సీడ్స్ పెట్టినప్పుడే పో పోయాలండి. కాకపోతే ఏంటంటే మీకు తెలియాలి కదా, మీకు చూపెట్టాలా చీమలు వచ్చే ఎట్లా వస్తాయి, మనం సీడ్స్ పెడితే చీమల వల్ల ప్రాబ్లం ఏందని తెలియాలని నేను ఇది స్ప్రే చేయలేదు. లేకపోతే నేను ఎప్పుడైనా సీడ్స్ పెట్టుకున్నాను అనుకోండి, ఏవైనా కూడా ఆ పెట్టుకున్న తర్వాత ఈ స్ప్రే అనేది కంపల్సరీ చేస్తాను. ఎందుకంటే ఆ మొలకలు వచ్చేంత వరకు డే బై డే లేదంటే రోజు నేను ఇది స్ప్రే చేస్తుంటానండి. ఆ మట్టిలో మాత్రం చేయకండి. మట్టిలో చేసిన అనుకోండి, మళ్ళీ మనకు ఆ వానపాములు అవి ఇవి ఉంటాయి కదా, మనం ఆర్గానిక్గా పెంచుతాం కాబట్టి అవన్నీ చనిపోతాయి. అందుకని మీరు ఆ మట్టి ఆ టబ్బు ఉందో టబ్బు చుట్టూ మనకు ఆ బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఇలా పోసినాం అనుకోండి, ఆ స్మెల్కు మనకు ఆ చీమలు అనేది రావండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ చీమలు అనేది రావు. ఎందుకంటే ఇది నేను దగ్గర టూ త్రీ ఇయర్స్ నుంచి నేను ఇలాగే వాడుతున్నాను కాబట్టి నాకు తెలుసు ఇది. అందుకని మీరు ఏ ఫర్టిలైజర్ షాప్లో అయినా కూడా చీమల మందు లిక్విడ్ రూపంలో ఉంటుంది కదా, అది తీసుకోండి. ఇలా మీరు ఫైవ్ ఎంఎల్ నుంచి టెన్ ఎంఎల్ కలిపి ఆ ఏవైతే మనకు మొలక రెండు మూడు రోజులలో ఒక మ్యాక్సిమం వన్ వీక్లో మీకు మొలకలు వస్తాయి కాబట్టి ఆ వన్ వీక్ మీరు ఇలా చూసుకున్నారు అనుకోండి, మీకు ప్రాబ్లం ఉండదు.
చూడండి, ఇప్పుడు మనకు కరెక్ట్గా ఫైవ్ డేస్ అయిందండి. అంతే, ఫైవ్ డేస్ కంటే ఎక్కువ కాలే, ఇది కరెక్ట్గా ఫైవ్ డేస్ అయింది. ఈ ఫైవ్ డేస్ తర్వాత చూడండి ఏమేమి వచ్చాయో చూపిస్తా. చూడండి, ఇది గోంగూర. గోంగూర మ్యాక్సిమం మొలకలు వచ్చేసాయండి, అక్కడక్కడ పోయినాయి మనకి. చూడండి, ఫైవ్ డేస్ తర్వాత మనకి ఇంత మొలకలు వచ్చినాయి అన్నమాట. మ్యాక్సిమం అన్ని ఆకుకూరలు మ్యాక్సిమం ఫైవ్ డేస్లో వస్తాయండి, ఒక్క కొత్తిమీర తప్పక. ఇది చూడండి, ఇది పాలకూర. పాలకూర కూడా చూడండి ఇంకా వస్తుంది, కానీ అక్కడక్కడ వచ్చినాయి చూడండి, మ్యాక్సిమం వచ్చేసినాయి ఇవి. ఇది ఫైవ్ డేస్ తర్వాత ఇంత వచ్చిందనమాట పాలకూర. చూడండి కొత్తిమీర. కొత్తిమీర రాదండి, మినిమం మనం వన్ వీక్ పడుతుంది, వన్ వీక్ టెన్ డేస్ పడుతుంది అనమాట మనకు కొత్తిమీర రావడం కోసం. చూడండి మెంతికూర. మెంతికూర కూడా చూడండి మొత్తం మీకు అంతా వచ్చేసింది, మ్యాక్సిమం వచ్చేసింది. ఇది చూడండి చుక్కకూర. చుక్కకూర చూడండి అక్కడక్కడ వచ్చింది చూడండి, అక్కడ రెండు అక్కడ రెండు అట్లా వచ్చినాయి. మ్యాక్సిమం ఇంకొక టూ త్రీ డేస్లో మ్యాక్సిమం రావచ్చు అండి, ఎందుకంటే ఫైవ్ డేస్లో ప్రతి ఆకుకూర అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. ఇది చూడండి, ఇది కూడా సోయ కూడా మ్యాక్సిమం వస్తుంది అది, ఎందుకంటే వర్షం పడ్డది, కొంచెం పడిపోయింది అనమాట. ఈ రాత్రి నిన్న రెండు రోజుల నుంచి వర్షం పడుతుంది కదా, కొద్దిగా పడిపోయింది అనమాట. చూడండి, ఇది బచ్చలి కూర అనమాట. బచ్చలి కూర కూడా మ్యాక్సిమం అన్ని మొలకలు వచ్చేసినాయి. కరెక్ట్గా ఫైవ్ డేస్ అయిందండి ఇది. చూడండి తోటకూర. తోటకూర కూడా వర్షానికి కొంచెం పడిపోయింది, కొన్ని చీమలు ఎత్తుకపోయినాయి కదా, మ్యాక్సిమం కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ వరకు వెళ్ళిపోయింది. కొన్ని ఏంటంటే కొన్ని ఉన్నాయి, కొన్ని మొలకలు వచ్చినాయి, కొన్ని వర్షానికి కొద్దిగా పడిపోయినాయి అన్నీ. ఇదే అండి. ఇలా మీరు సింపుల్గా అన్ని రకాల ఆకుకూరలు అనేది మీ మిద్దె తోటలో పెట్టుకొని మీరు ఎక్కడ కూడా ఏ ఆకుకూర కొనకుండా పెట్టుకోవచ్చు అండి.